హ్మ్. ఎలా ఉంది పోలింగ్ బాగానే జరుగుతుందండి?
ఎస్, సూపర్.
ఆ? ఆ, అన్ని చోట్ల గొడవలు జరుగుతున్నాయి.
అంత ప్రశాంతంగా ఉందండి, ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడైతే రాయవరంలో ప్రశాంతంగా ఉంది.
అంత ప్రశాంతంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఏదో చిన్న చిన్న సహజం
హుహు.
అనమాట.
హాయ్ అండి. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా మా మాచర్ల మండలం రాయవరం జ- రాయవరంలో ఉన్నామండి. ప్రజెంట్ అన్ని చోట్ల గొడవలకి ఇప్పుడు ఓ- వాటర్స్ కొన్ని చోట్ల ఆగిపోయినాయి. బ్యాలెట్స్ పగలగొట్టడం కానీ గలాటాలు చాలా జరిగినాయి. ఇక్కడ ఎలా ఉంది, ఎలా జరుగుతుంది పోలింగ్ అనేది?
మా ఊరు మాది రాయవరం గ్రామం, మాచర్ల మండలం, మాచర్ల నియోజకవర్గం.
ఉమ్.
ఇప్పుడు మా ఊరు ఓటింగ్ మొత్తం వచ్చేసి ముప్పై ఆరు వందలు. మా ఊరు ఓటింగ్ మొత్తం ప్రశాంతంగా బాగానే జరుగుతుంది. కాకపోతే వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టి కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. అయినా మేము టీడీపీ వాళ్ళని ఓర్చుకొని మా ఓటింగ్ శాతం పెంచుకోవడానికి మా అభ్యర్థి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని గెలిపించుకొని మెజ భారీ మెజారిటీతో గెలిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. ఏ కార్యకర్త అయినా ఏ నాయకులైనా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఇది ఎనభై ఐదు పర్సెంట్ పోలింగ్ రాయవరంలో పో పోలింగ్ జరుగుతుంది. అందులో పదిహేను వందల మెజార్టీ తెలుగుదేశానికి. కాబట్టి వైసీపీ నాయకులు ప్రెస్టేషన్లో ఫీల్ అయిపోతా టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టి కవ్వింపు చర్యలకు పాల్పడి ఇటుకలు, రాళ్ళు, కర్రలతో బయలుదేరి వస్తున్నారు. అయినా కానీ మేము సైలెంట్గా ఉండి అల్లర్లు చేయకుండా మా ఓటింగ్ మేము ఇచ్చుకుంటున్నాం.
ఇప్పుడు ఎవరు రాబోతున్నారు ఈ పల్నాడు?
ఈ పల్నాడు మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మారెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు.
ఆ, ఉమ్, ఉమ్,
అది పక్కా కాన్ఫిడెన్స్.
ఉమ్, ఉహుం. ఎందుకు ఇంత గొడవలు ఈ ఎందుకు ఎక్కువ పల్నాడులోనే జరుగుతున్నాయి?
ఈ
ఆ?
ఇక్కడ మా విలేజ్కి వచ్చేసరికి అండి ఎస్ఐ గారు వన్ సైడ్ చేశారండి.
ఆ, ఉమ్, ఉమ్,
మా టీడీపీ వాళ్ళని ఇదిగో పార్టీ అధ్యక్షుని కూడా కొట్టాడు. అవతలగా పంపించిన అంత స్పీడ్గా మమ్మల్ని పంపించట్లేదు.
ఉమ్,
ఎవరైతే ముందుకెళ్ళి స్పీడ్ ఓటేయడానికి వచ్చినా కూడా లైన్ నిలబడలేకుండా కొడుతున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవతల వాళ్ళకి ఫేవర్ చేస్తున్నాడు. అతను ఫోన్ చేసినా రెస్పెక్ట్ ఇచ్చినా వన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి వస్తున్నారు.
ఉమ్,
దానివల్ల ఎస్ఐ గారు వన్ సైడ్ చేయడం వల్ల ఇక్కడ ఈ గొడవలు కలర్లు సెలరేగేదానికి అవకాశం ఉంది.
ఉమ్, ఉహుం. ఇప్పుడు పోలింగ్ ఎంత శాతం వరకు అయిందంటారు ఇక్కడ?
ఈ బూత్లో ఎనిమిది వందల యాభై నాలుగు ఓట్లు ఉన్నాయండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్ ఆరు వందలు అయ్యాయి.
ఆరు వందలు అయింది. ఈ రోజు అయితే ప్రశాంతంగా నాలుగు వందలు
ఆరు వందల డెబ్బై.
ఇప్పుడు ఇప్పుడు జరిగినంత ఇదిగా గొడవలు ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ జరగదండి ఈ బూత్లో.
కంప్లీట్ అయ్యేటట్టు. ఆ, ఉమ్, ఉమ్. ఎందుకు ఒకప్పుడు పల్నాడు అంటే ఆ, ఇలాగే గొడవలు ఇవన్నీ జరిగినాయి ఒకప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం. మళ్ళీ అవే గొడవలు రిపీట్ అవుతున్నాయి, దేని వల్ల అంటారు?
ఎక్కడైతే అధికారం అధికారం కోల్పోతామని చెప్పేసి అధికారం రాదని ప్రెస్టేషన్లో ఉండి ఎక్కడికక్కడికి ఓటర్లను భయప్రాంతులు చేసి ఓటేసే వాళ్ళని ముందుకు రాకుండా చేయాలని చెప్పేసి ఇది చేస్తున్నారు.
ఉమ్, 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 ఉహుం.
కంప్లీట్ పెట్టాము మేడం, ఎలక్షన్ కమిషన్ పెట్టాము, జాయింట్ కలెక్టర్ పెట్టాము.
ఉమ్, ఉమ్,
ఎవరైతే బూతుల్లో ఉండి ఉదయం పూట గొడవలు చేసి వల్గర్గా ఒక ప్యాంట్లు ఇప్పేసి ఇలా చేసి అన్నీ చేశారు.
ఉమ్,
చూసుకుందాం.
ప్రతిదీ మామూలుగా వీడియో పెట్టాము, క్లిప్పులు పెట్టాము, జాయింట్ కలెక్టర్కి ఇచ్చాము, ఎలక్షన్ కమిషన్ ఇచ్చాము, అందరికి ఇచ్చాము.
ఉమ్, ఉహు, ఉమ్,
బూత్లోకి వెళ్ళి మొత్తం చేశారు. వెబ్ కెమెరా మీరు ఒకసారి పరిశీలించండి, ఎవరు తప్పు అప్పుడు మీరు తక్షణ చర్యలు తీసుకోండి.
ఉమ్,
వాతలు తేలిని ఆయన నల్లగుంటాను కారు అట్లా
కొద్ది కొద్ది పక్కన రండి అమ్మమ్మ.
ఉమ్.
పొద్దుటాంచి అసలు ఆయన కాలు గదల్లా. ఆయన ఓటు మేము వేసినాం పట్టుకొని తీసపోయి. వాస్తవం
పేరండి మీ పేరు?
అయినా కానీ
గాలి గణేష్ మేడం, గాలి గణేష్.
ఆ? గాలి గణేష్. ఎందుకు ఎందుకు కొట్టారు? కేవలం మిమ్మల్ని ఎందుకు కొట్టారంటారు?
కొద్దిగా అమ్మ, కొద్దిగా.
రాట రాట రేపుతుంది మేడం.
ఆ?
రాట రాట ఓటు స్లిప్ చూపించాను, ఓటు టైంకి వచ్చాను, గుర్తింపు కార్డు కూడా చూపించా.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూపించినా కానీ నా కొడుకు మీరు ఉంటానికి కింద బాగింది.
ఉహు,
అక్కడ యాభై మీటర్ల దూరంలో ఉన్నాం మేడం. ముగ్గు పోసారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అవతలకి వెళ్ళాము.
అంత దూరం చివరి ఎక్కడ లేదు, మధ్యలో లేను నేను.
ఉమ్, ఉమ్, ఉహు,
చివరి కూర్చు చెట్టు కింద కూర్చున్నా, కూర్చుని లేచి ఇంటికి బాగింది.
ఒకటిగా నాలుగు దెబ్బలు పడాము మేడం.
నాలుగు దెబ్బలు పల్ల పల్ల బాగింది.
ఉమ్.
కలలు కదలు ఇట్లా.
ఏం పేరు ఎస్ఐ పేరు?
కుర్రి రాజశేఖర్ గారు,
రాజశేఖర్ గారు.
ఎత్తుటతను ఎత్తుటైనా మనకి ఇప్పుడు మనకి ఇప్పుడు ఎదురైనా
ఎత్తుటతను కుర్రి రాజశేఖర్ గారు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ, ఇదే ఏరియాలో చేస్తున్నారు.
ఉహు, ఇదే ఏరియాలో చేస్తున్నారు. ఉమ్,
వన్ సైడ్గా ఫేవర్ చేస్తున్నారు.
ఉమ్, ఉహు,
ఇలా ఇలా చెప్పడం వల్ల కూడా మళ్ళీ మాకు రేపు పిలిపించి భయభ్రాంతులు చేయడం చేసే అవకాశం కూడా ఉంది మమ్మల్ని.
ఉమ్.
చేసేటానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
ఏంటంటే ఇలా మాట్లాడడం వల్ల మాకు మందు కేసులు పెట్టడం, గంజాయి పెట్టడం తీసుకొచ్చి ఇలా చేస్తారు
ఇప్పుడు మీడియా ఉందండి, ఇప్పుడు సెల్ ఫోన్లు ఉన్నాయి.
గతంలో కూడా రెండు మూడు సార్లు స్టేషన్ పిలుచుకుంటాడు మేడం.
ఆ, ఏ- ఒకళ్ళు చేసినా కానీ ఎటు వెళ్తారు చెప్పండి?
మేడం. మేము చేయాల్సిన రూల్స్ ప్రకారం చేస్తున్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చేసినా కానీ వాళ్ళ దగ్గర అవకాశం ఉన్నప్పుడు అధికారం ఉంది, చేయగలిగే అన్ని వాళ్ళు ఉన్నాయి, వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు మీ
ఏదేమంటే పిలుస్తున్నారు, మీరు మందు అమ్ముతున్నారు, తెలంగాణ మందు, మీరు గంజాయి పెడుతున్నారు, అవి పెడుతున్నారు అని చెప్పేసి చేస్తున్నారు. ఫస్ట్ నుంచి మీరు చూస్తూనే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు లేదు ఈ విధంగా. ఈ ఈ రాయవరం విలేజ్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏనాడు లేదు.
ఏ ఓటు వేయటానికి రావద్దా మేడం?
ఉహు,
మేము
ప్రత్యేకించి యాభై ఒక్క బూతులోనే మళ్ళీ.
ఉమ్,
ఓటు వేయటానికి వచ్చిన పాప కావాలని కొడతాడా? ఈ గుర్తింపు కార్డు స్లిప్ రెండు చూపించాను నేను.
ఘర్షణ అక్కడ జరిగితే ఇక్కడ కొట్టేది నాకు అర్థం కాదు.
ఉహు.
అసలు ఎక్కడ నేను కూర్చుంది ఆ చివర కూర్చుంది యాభై మీటర్లు.
వచ్చి
పేరండి?
నా పేరు మరే బాబు,
వచ్చి తారదంగా ఉన్నాడు వాడికి గోడకు
ఆ?
కడియం మరే బాబు.
పెట్టేసారు రాయి.
కడియం మరియం బాబు. ఆ.
నేను మెదకుండా వాటర్ తాగుతున్నా, తిరిగి అటు పైనుంచి రాయేసారు, ఈ అటు తగిలింది వైసీపీ వాళ్ళు.
ఉమ్, ఉమ్. ఎవరేశారు? ఉమ్,
ఈ చెయ్యి లేవట్లా పైకి. ఇప్పుడు నా పరిస్థితి ఏంది? అది
ఉమ్, ఉమ్. ఎందుకు వేశారు మీ మీదే?
అసలు ఎందుకు వేసారో కూడా తెలియదు.
ఉమ్, గొడవలు ఏమైనా జరిగినాయా లేకపోతే?
మా పొద్దుటా నుంచి మా మీదకి వస్తుండ్రు.
ఆ, ఉమ్,
మా వాళ్ళు మొత్తం మెదలకుండా పర్సనల్గా పక్కన కూర్చుండ్రు.
ఉమ్, ఉమ్,
ఓరొక్క మాట అనలా, అర్థమైందా? ఒకడు వచ్చిండు, వచ్చి ఆడ గొడవ అవుతుందని నేను అనగానే, అబ్బాయి నీకు సంబంధం లేదు, మా వాళ్ళు ఓట్లు వేయటానికి వచ్చిండ్రు, ఓట్ల కోసం ఉన్నారు, ఓట్లు వేయాలా వాళ్ళు అని చెప్పి ఓట్ల కోసం ఉండరు. ఇంతలోకే వాడు వచ్చి నువ్వు ఓటు వేసినవుగా నీకేం పని రానన్న కాడ వచ్చింది మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఆ ఓటు కాడ రావడంతో ఆడికి వచ్చిండు. ఆడికి వచ్చి మేము మొత్తం పక్కన ఉన్నాం. పక్కన ఉన్నప్పుడు రారిరా నా కొడకల్లారానని చెప్పి రాయి పెట్టినాడు, ఇసిరి తెంగిండు.
ఉమ్, ఉహు, ఉమ్.
అది అది ఆడ తగిలింది. ఇప్పుడు నా చేయి లేవట్లా.
మీ వాళ్ళు ఉన్నారుగా, అడగలేదా ఎందుకు వేశారని? మీ వాళ్ళు ఉన్నారుగా.
అసలు లేరు మేడం, ఆడ వేసి లేరు, అసలు ఆడ వేసి లేరు.
ఉమ్, ఆ, వేసిన వ్యక్తి ఎవరో తెలుసా?
వేసిన వ్యక్తి నాకు తెలుసు, చూసిన.
ఉమ్, అ- అడగలేదా?
అసలు లేడు మేడం, తప్పించారు.
ఉమ్, హ్మ్.
లేడు ఆడ.
హ్మ్. మీకు ఎవరి మీద డౌట్ ఉంది?
నాకు ఓరు మీద లేదు. ఆ అబ్బాయిని నేను చూస్తే వాడిని పట్టుకొని రావాలా, పోలీసులకు కూడా చెబుతున్నా నేను.
హ్మ్.
అది నాకు ముగ్గురు పిల్లలు, నేను పని చేయాలా, నాకు ఓరు పెట్టేవాళ్ళు లేడు, నా పరిస్థితి ఏంది ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
వాడిని పట్టుకొని రావటమా లేకపోతే ఏదో ఒకటి చేయాలా? అది నేను ఒప్పుకునేవాడిని కాదు.
హ్మ్. హుహు.
అది
ఇప్పుడు మరి ఇట్లా గొడవలు పెట్టుకుంటే ఓటింగ్, పోలింగ్ ఆగిపోతది గదా! ఆ!
గొడవలు కేవలం పెట్టాలని వాళ్ళే చేశారు మేడం.
హ్మ్.
అది కావాలని చేయాలనే చేశారు.
హుహు. హుహు.
అది
ఇప్పుడు ఈ ఏరియాలో ఎవరు గెలుస్తారంటారు ఇప్పుడు? ఎవరు గెలుస్తారంటారు?
మాకెళ్ళి అనేది టీడీపీయే మేడం.
హ్మ్.
నువ్వు ఎన్ని కొత్తల పొలాలు పెట్టుకున్నా కానీ మాకెళ్ళి గెలిచేది టీడీపీ మేడం. మాకెళ్ళి పక్కా టీడీపీ మేడం. అది.
హుహు. హ్మ్.
ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.